హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. ఈరోజు ఒక మంచి హార్వెస్ట్తో మీ ముందుకు వచ్చాను. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. వీడియోలు తీసి చాలా కాలం అయిపోయింది, అందుకే అండి ఒక మంచి హార్వెస్టింగ్తో మీ ముందుకు వచ్చాను. ఓకేనా? రండి కోసేద్దాం. ఇదిగోండి, ఇవేంటండి సూర్యముఖి మిర్చి కదా, ఇంతకుముందు చూసారు మీరు. చూసారా చెట్టు నిండా ఎట్లా వచ్చేసినాయి కాయలు, ఒకే చెట్టు అండి. ఇంకా వీడియో తీయకుండా నేను చాలా కట్ చేసాను. ఎందుకంటే చక్కగా కొన్ని పండిపోయి కొన్ని పచ్చగా, అసలు చాలా కారంగా ఉంటాయండి ఇవి. ఈరోజు ఇవి హార్వెస్ట్ చేద్దాం. టమాటో పచ్చిమిరపకాయలు పచ్చడి చేసేద్దామండి, కొత్తిమీర వేసి. ఓకేనా? ఇదిగోండి అవన్నీ కోసేద్దాం. ఓకే ఓకే అండి. చాలా టేస్ట్గాను ఉంటాయి, ప్లస్ కారం అండి బాగా విపరీతంగా ఉంటుంది. ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉన్నాయో కాయలు. సర్లే హార్వెస్ట్ చేద్దాం చేద్దాం అనేసి వెయిట్ చేస్తున్నా అన్నమాట. ఇవన్నీ కోసేద్దాం. ఇదిగోండి మందార పూలు కూడా వచ్చినాయి, కోసేద్దామండి. ఇట్లా చేయించాను. ఇదిగోండి మందార పూలు కూడా వచ్చినాయి, కోద్దాం, కోసేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఈ మిర్చి పండిపోయినాయండి. ఇదిగోండి సూర్యముఖి మిర్చి వేరే చెట్టు మాట. ఇవి కూడా కోసేద్దామండి. చూడండి ఎట్లా పండిపోయినాయి, అసలు ఎంత అందంగా ఉంటాయి చూడండి ఇవి. కొన్ని ఏమో గ్రీన్గా, కొన్ని రెడ్గా, కొన్ని ఎల్లోయిష్గా ఉంటాయండి. సరేనా? ఇవి కూడా కోద్దాం, కోసేద్దాం ఇవి కూడా. ఇవిగండి కాకరకాయలు కూడా ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇది వట్టే ఇత్తనం పడి వచ్చిందండి. కాకరకాయలు చాలా వేసా గానీ రాలేదు. చూసారా ఎంత ఉన్నాయి కాయలు, పెద్ద పెద్ద కాయలు ఇంకా తయారవుతాయి, అయినా కోసేస్తాను. ఇదేమో పండిపోయింది. ఈ పండిన దాన్ని విత్తనాలు ఉంచేద్దామండి, విత్తనాలు ఉంచుదాం. అది ఈ కాకరకాయ గింజలండి ఎప్పుడైనా సీడ్ వేసినప్పుడు రాలేదండి ఇవి. నేను విత్తనాలు వేసినప్పుడు వచ్చాయి కాదు, ఇట్లా గింజలు పడి వచ్చాయి. చూడండి పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి.
బీరపాదులన్నీ ఎండిపోయినాయండి. మళ్ళా పెట్టాను, మళ్ళా పెట్టినవి కాయలు వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కోతులు తినేసినాయి ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, కోతి తినేసింది అది. చాలా కాయలు తినేసినాయండి, చక్కగా పెద్ద అయినాయి తినేసినాయి. ఏమంటే ఏం చేస్తాం, ఇంకా మనకు మిగిలినవి ఏమంట మిగిలిన ఎంచుకోవడమే. ఇక్కడ కాకరకాయ ఇంకా మనకు దక్కే దక్కుతున్నాయండి, అన్నీ తినేస్తున్నాయి కోతులు. ఇంకా చేసేది ఏం లేదు, మరి ఉన్నాయి కోసుకోవడమే. ఇదిగోండి చామంతులు చూసారా? ఇంకా ఈ చలికాలం వస్తానండి చామంతులు కనువిందు చేస్తాయి. చూడండి ఎంత అందంగా వచ్చేసినాయి, ఎన్ని పూలు వచ్చేసినాయి ఒక చెట్టుకి. ఏమైనా ఈ సంవత్సరం చెట్టు కాస్త డల్ అయిందండి. లాస్ట్లో ఫ్లవరింగ్ వచ్చే టైంలో ఆకంతా ఏదో చీడ పట్టింది, ఒళ్ళిపోయింది, అదే ఎండిపోయినట్టు అయిపోయింది. అయినా ఏమో ఉంటుందో చనిపోయిద్ది అనుకున్నాం, కానీ బాగా వచ్చినాయండి ఫ్లవర్స్. ఒక కొమ్మ ఇరిగితే ఇదిగోండి దీంట్లో పెట్టాను, జస్ట్ చిన్న కొమ్మ చూసారా, ఇవి కూడా ఎట్లా పూసినాయి. ఆ కొమ్మ బతికేసింది. ఇదిగోండి ఫ్లవర్స్ వచ్చేసినాయి. అక్కడ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దానండి చామంతులు. ఇదిగోండి ఇది ఒక చెట్టు అండి, ఇది కూడా సేమ్ అంతేనండి. అట్లాగే ఆ లీఫ్ అంతా ఒకలాగా మాడిపోయినట్టు అయిపోయింది. అయినా పాపం బతికి ఇట్లా పూసినాయండి ఈ సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ కూడా ఇట్లా పూసినాయి, ఈ సంవత్సరం కూడా ఇలా వచ్చినాయి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ చాలా వచ్చేసినాయి. అసలు ఎంత చక్కగా ఉంటాయండి, ఎంత అందంగా ఉంటాయి చూడండి. అసలు ఆగే కనిపించట్లే, అన్ని ఫ్లవర్సే కదా. సేమ్ దాని కొమ్మలేనండి, దాని కొమ్మలే తీసి ఇక్కడ పెట్టాను. ఇది ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇవి కూడా చాలా ఫ్లవర్స్ వస్తాయండి. ఇదేం వైట్ మాట, ఇంకా ఫ్లవర్ రాలేదు, చూస్తున్నాను ఫ్లవరింగ్ వస్తుందని. మొన్నే పెట్టానండి, ఒక 15 డేస్ బ్యాక్ పెట్టాను. ఇది బాగానే వస్తున్నాయి మరి మొగ్గలు. ఫ్లవర్ వచ్చాక వైట్ అని ఇచ్చారు, మరి చూడాలి. ఇంకా అక్కడో చెట్టు ఉంది. ఇదిగోండి ఇదో కలరు ఇలా లైట్గా ఉంది, వైట్ కాకుండా పింక్ కాకుండా. ఇది కూడా అంతేనండి. ఇది చిన్న రెమ్మ పెట్టాను, ఇదిగో చూడండి, చిన్న ఈ బకెట్ పై మూత ఇది. దీనిలో కూడా చూసారా ఎట్లా వస్తున్నాయి ఫ్లవర్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా. చామంతులు పండగ అండి ఈ సీజన్. ఓకేనా? ఇదిగోండి పాదు చిక్కుడు. ఇది ఏం లేదు, చిన్న చిన్న టబ్ అండి, ఆకుకూరల టబ్లో ఒక గింజ ఉంటే పెట్టాను, వస్తే వస్తుంది లేకపోతే లేదని. కనుపు చిక్కుడు అండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది పూత. ఇదిగోండి కాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఇవి కూడా కోతులు కాస్త పెద్ద అయ్యేసరికి వచ్చేస్తాయి, తినేస్తాయి కూడాను, చెప్పలేమండి. మొన్న చాలా చిక్కుళ్ళు తినేసినాయి. ఇంకా మనకు మిగిలిన వరకే మనకండి, ఇంకా వాటికి కూడా ఆహారం కావాలిగా మరి, ఇంకా చేసేది ఏం లేదు. ఓకేనా? ఇదిగోండి ఈరోజు చేసిన హార్వెస్ట్ చూసారా ఎన్ని మిర్చి వచ్చేసినాయో. ఇవన్నీ ఒకే చెట్టుకండి, ఒకే చెట్టుకు వచ్చిన మిర్చి. ఈ రెండు మాత్రం వేరేలే, బుల్లెట్ మిర్చి వేరే చెట్టు. ఈ బుల్లెట్ మిర్చి అంటారండి. ఇవి కూడా లాస్ట్ ఇయర్ బాగా కాసినాయి మనకి. ఈ సంవత్సరం చెట్లన్నీ పోయినాయిలేండి, ఏదో రెండు చెట్లు ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. మిర్చి చాలా ఘాటు ఉంటాయండి. ఈరోజు టమాటా కొత్తిమీర వేసి పచ్చడి చేద్దాం, చూపిస్తాను. ఓకే అండి. ఇక గోరుచిక్కుళ్ళు ఈ చెట్లు కూడా ఎండిపోతున్నాయి. ఎందుకంటే కాకరకాయలు, ఇది మందార పువ్వులు, ఈ బంతి పువ్వులు అండి, మంచి ఎల్లో కలరు, ఇది నా సారీ కలర్లో ఉంటాయి. ఇవి ఇత్తనాలకి తీసానండి, కింద ఉన్నాయి ఇంకా ఫ్లవర్స్, విత్తనాలు ఉంచామట. ఓకేనా? ఓకే అండి, నా ఛానల్ కాక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you for watching.